ప్రపంచ పుస్తక దినోత్సవాన్ని ప్రతి ఏటా ఏప్రిల్ 23వ తేదీన నిర్వహిస్తారు. ఈ సందర్భంగా GP's Diary అందిస్తున్న ప్రత్యేక కథనం. పుస్తకాలను చదివితే విజ్ఞానం లభిస్తుంది. పుస్తకాలను మించిన నేస్తం లేదు. మంచి పుస్తకంతో నైతిక విలువలు పెరుగుతాయి. పుస్తకాలతో చేసే సావాసం ఒక మనిషి పురోగతికి దోహదపడుతుంది. 1 కోటి రూపాయలు మీకు దొరికితే ఏం చేస్తారని అడిగితే ఒక గ్రంథాలయాన్ని కట్టిస్తానని మహాత్మా గాంధీ అన్నారు. ఎవరూ లేని ఒక దీవిలో మిమ్మల్ని ఒంటరిగా వదిలేస్తే ఏం చేస్తారని అడిగితే పుస్తకాలతో ఆనందంగా గడిపి రెట్టింపు సంతోషంతో తిరిగి వస్తానని జవహర్లాల్ నెహ్రూ పేర్కొన్నారు. మానవుడు సృష్టించిన వాటిలో గొప్పది ఏది అని అన్నప్పుడు కొంచెం కూడా ఆలోచించకుండా పుస్తకం అని ఆల్బర్ట్ ఐన్స్టీన్ చెప్పారు. ఇంకా ఏ స్వేచ్ఛ నాకొద్దు, జైలులో పుస్తక పఠనానికి అనుమతి కావాలని నెల్సన్ మండేలా కోరారు. తుపాకీ కంటే పెద్ద ఆయుధం పుస్తకమని లెనిన్ అన్నారు. ఒక్కో చిత్రం నటించాక తనకు వచ్చిన పారితోషికంతో మొదటి $100 పెట్టి చార్లీ చాప్లిన్ పుస్తకాలను కొనేవారు. ఒక పిల్లాడికి మీరు ఇవ్వాల్సిన గొప్ప బహుమతి ఏదంటే పుస్తకమేనని విన్స్టన్ చర్చిల్ పేర్కొన్నారు. భయంకరమైన యుద్ధ ఆయుధాలు ఏవని అడిగినప్పుడు పుస్తకాలను మార్టిన్ లూథర్ కింగ్ అని చెప్పారు. తనకు ఉరి తీసే క్షణం ముందు వరకు పుస్తక పఠనం చేస్తూ ఉన్న వ్యక్తి భగత్ సింగ్. నేను ఎంతవరకు చదవని పుస్తకాన్ని తీసుకువచ్చి నన్ను కలిపిన వ్యక్తి నాకు ప్రాణ స్నేహితుడు అవుతారని అబ్రహాం లింకన్ పేర్కొన్నారు. 1000 పుస్తకాలు చదివిన వ్యక్తి ఉంటే చూపండి, అతడే నాకు మార్గదర్శిని జూలియస్ సీజర్ పేర్కొన్నారు. వ్యాయామం ఎలా శారీరక ఆరోగ్యమో అలాగే పుస్తక పఠనం మనసుకు వ్యాయామం, ఆరోగ్యమని సిగ్మండ్ ఫ్రాయిడ్ పేర్కొన్నారు. చరిత్ర నిర్మాతల జీవిత చరిత్రల్లో ముఖ్యమైనవి వాల్టర్ క్రాకర్ రాసిన Nehru a contemporary estimate, Rajmohan Gandhi రాసిన Patel a life, Catherine Frank రాసిన Indira the life of Indira Nehru Gandhi, Chandrika Prasad Srivastava రాసిన Lal Bahadur Shastri a life of truth in politics వంటి పుస్తకాలు చదివితే విజ్ఞానం లభిస్తుంది. పుస్తకాలు కొలువే ఉన్న గ్రంథాలయం అనేసరికి వెంటనే మనకు గుర్తుకు వచ్చేది ఆంధ్రప్రదేశ్ గ్రంథాలయ సంఘం. 1914 ఏప్రిల్ 10వ తేదీన విజయవాడలో స్థాపించబడిన దీనికి అనుబంధంగా గల సర్వోత్తమ భవనంలో 62,000కు పైగా పుస్తకాలు పాఠకులకు అందుబాటులో ఉన్నాయి. సంవత్సరంలో 365 రోజుల పొడవునా ఈ గ్రంథాలయం అందుబాటులో ఉండడం విశేషం. పుస్తక ప్రియుల కోసం అపార్ట్మెంట్లలో మొబైల్ లైబ్రరీలను ఏర్పాటు చేశారు. చిన్నపిల్లల కోసం టాయ్ లైబ్రరీలు కూడా ఏర్పాటు చేశారు. 6.5 దశాబ్దాల చరిత్ర గల సర్వోత్తమ గ్రంథాలయంలో మహాభారతానికి సంబంధించి తెలుగులో లిఖించిన తాళపత్ర గ్రంథం కూడా ఉంది. ప్రస్తుతం ఈ గ్రంథాలయంలో 3182 మంది సభ్యులు ఉన్నారు.